నేను ఏదో మీటింగులో అవాక చవాకలు మాట్లాడారు. రాము గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, జిల్లా పరిషత్ చైర్మన్గా మీ మెసేజ్ అయింది. మీరు 2024 జూన్ వరకే జిల్లా పరిషత్ చైర్మన్గా మీరు ఏం చేశారు? మిమ్మల్ని ఏమన్నా కానీ మీ ఒకే పార్టీలో మీ ఎమ్మెల్యే జోగి రమేష్ గారు కానీ మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క రూపాయి పని చేయనిచ్చాడా? అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఒక సింగిల్ పైన పలానా ఊరికి 50 లక్షలు, పలానా ఊరికి 10 లక్షలు ఇచ్చారని ఎక్కడైనా సరే మీరేం పని చేయగలిగారా? కనీసం మీ ఊళ్ళో మీ నియోజకవర్గంలో మీరు ఇన్ఛార్జిగా ఉండారా? మిమ్మల్ని ఒక పెక్సీ కట్టనిచ్చారా? మీరు మా తెలుగుదేశం ఎమ్మెల్యే గారి గురించి మీరు విమర్శిస్తున్నారు, పైగా అక్రమ కేసులు పెడుతున్నారని మీరు మీ వాదన. ఎక్కడైనా సరే కూటమి వచ్చి దాదాపు వాళ్ళ సంవత్సరం దాటుతుంది. ఏ ఒక్క లీటర్నైనా ఎంతో మీరు అవినీతి చేశారు ఈ వైఎస్ పార్టీలో, ప్రతి వాళ్ళు అవినీతి చేశారు. ఎవరినైనా సరే 41 నోటీస్ ఇవ్వకోకుండా మీరు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళే వచ్చే వరకు మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఎవరైనా మీరు చూపించండి. మీరు ఎవరైనా పలానా సాటిన అతను తీసుకెళ్ళి అర్ధరాత్రి కాడ అరెస్ట్ చేశారో 41 నోటీస్ ఇవ్వకుండా కోర్టు నుంచి రిటర్న్ వచ్చిన ఏదైనా ఏమైనా ఉందా? మీరు చేసిందేంటి? మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారో? ఎక్కడో కాంపౌండ్ వల్ల కలుపుకున్నాడని చెప్పి ఇరిగేషన్లో కలిశారని చెప్పి మీ అయ్యన్న పాత్రను అర్ధరాత్రి కాడ పోలీసులు మీరు అందరూ అరెస్ట్ చేసి ఎంతమంది మీరు ఎంత చేశారు? మీరు అచ్చెన్నాయుడిని ఎక్కడి నుంచి ఒక రాష్ట్ర అధ్యక్షుడిని ఎక్కడి నుంచి ఎక్కడ మీరు తీసుకొచ్చారు? ఒక పట్టాభిని మీరు ఎంత ఘోరాది ఘోరంగా మీరు తీసుకెళ్ళి ఊరూరు తిప్పి మీరు నానా విమర్శ పెట్టి మీరు ఏం చేసి మీ సొంత ఎంపీని రఘురామకృష్ణరాజుని మీరు చేసిన దుర్మార్గం ఏంటి? సుప్రీంకోర్టులోంచి నిమిషాల ప్రకారంగా మీకు ఆయనకి ఆ రోజు బెయిల్ తీసుకొచ్చారే. మీరు చంద్రబాబు నాయుడిని మీరు ఏం చేశారు? బస్సులో ఉంటే అర్ధరాత్రి కాడ కేసు ఏంటో తెలియదు, ఏమీ తెలియదు, అర్ధరాత్రి కాడ బండి ఏం పెట్టారో ఎఫ్ఆర్ఎం అంటే చెప్పుకోకుండా మీరు అర్ధరాత్రి కాడ తీసుకొచ్చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి కర్నూలు నుంచి తీసుకొచ్చి మీరు అరెస్ట్ చేసి లోన పడేసి ఏంట్రా బాబా ఏం జరిగిందంటే కనీసం మీరు కోర్టు కాడ ఇవ్వలేకపోయారు. ఇవ్వలేకుండా మీరు చేసిన అరెస్ట్ ఒకటే ఎంతమందిని డాక్టర్ సుధాకర్ని చంపేశారు. మీ ఒక అనంతబాబుని రోడ్డు డెలివరీ ఇస్తే ఒక ఎస్సీ క్యాండిడేట్ని చంపేస్తే మీరు ఏం చేశారు? మీరు అతను తీసుకొని ఒక ఎమ్మెల్సీ కనీసం ప్రాథమికంగా గారి మీద అతని మీద సభ్యత్వం రద్దు చేయకోకుండా అతను వెనకాల పెట్టిన భారీ ఊరేగింపు తీసుకొచ్చి పెట్టి చరిత్ర మీ పార్టీ చరిత్ర ఇది. మీరు విమర్శించే కాగితం కృష్ణప్రసాద్ గారిని విమర్శించే పరిస్థితి మీకేంటి? మీరు మీ ఎమ్మెల్యేగా మేము జిల్లా పరిషత్ చైర్మన్గా మీ జోగి రమేష్ చెప్పండి మీకు అసలు కనీసం ఒక వర్క్ కానీ గ్రాంట్ పెట్టడం లేదు. మీరు ఎందుకు మాట్లాడతారు ఆయన గురించి? మీకేముంది అక్కడ? మీరు కనీసం మీకు మాట్లాడే శక్తి కూడా మీకు లేదు. అలాంటి మీరు ఇవాళ అరే ఎవరు దుర్మార్గం, ఎవరినైనా అరెస్ట్ చేశారని ఛాలెంజ్, ఎవరినైనా సరే అన్యాయంగా అరెస్ట్ చేశారని మీరు కానీ ఒక్క చూపించండి, ఒక్కళ్ళు కానీ ఎక్కడైనా సరే అన్యాయంగా అరెస్ట్ చేశారు, అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. మీరు చంద్రబాబుని అరెస్ట్ చేసి కోర్టులో ఏంట్రా బాబా చెప్పండి అంటే కోర్టు అడిగితే మరి సాక్ష్యాలు ఉన్నాయండి అని చేశారు. మీరు అన్నీ మేనేజ్మెంట్ చేసి చంద్రబాబు నాయుడు తీసి జైల్లో మీరు వేశారు కానీ మీరు ఏమైనా ఒక సాక్ష్యం తీసుకుని రాగలిగారా? ఎలాంటి చేయకుండా మీరు ఇవాళ వచ్చి కృష్ణప్రసాద్ గారు మాట్లాడతారు. కృష్ణప్రసాద్ గారు ఎన్నాళ్ళైంది వచ్చి? కృష్ణప్రసాద్ గారు సంవత్సరం. ఇప్పుడు నువ్వేదో నీళ్ళు ఇచ్చాను అంటున్నావు, నువ్వేదో చెప్తే నీళ్ళు ఇచ్చాను ఆయన రైట్ నువ్వు ఇచ్చావు తాగుతున్నాడు అనుకుంటున్నావు. గత ప్రభుత్వం మీరు చేసి ఉండొచ్చు, ఒకవేళ చేస్తే మీరు మా ఊరికే నీళ్ళు ఇచ్చారా? మీరు మీ ప్రభుత్వం మీరు చేసినది మీ డ్యూటీ అయి మేము తాగుతాం. అది నువ్వు నీ ఇంట్లో పంపించావా లేకపోతే జగన్మోహన్ ఇంట్లో పంపించారా? మీరు చేసి మీ టైంలో మీరు చేస్తారు, వీళ్ళ టైంలో మేము మా టైంలో మేము చేస్తాం. ప్రభుత్వం మారినప్పుడు మేము చేసామని చెప్పుకుంటాం. అంటే నువ్వు చెప్తే తాగేమంటే తాగటం ఏంటి? మీ ప్రభుత్వం వాళ్ళు చేసి ఉంటే మేము తాగుతాం, అంతే. నువ్వు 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 తాగటం ఏంటి ఆయన తెలీదా? ఇలాంటి సౌకబారి విమర్శలు మాత్రం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు విమర్శలతో మాట్లాడుతూ పెద్ద లెక్కేం కాదు. జోగి రమేష్ గారు కూడా నోటుకొచ్చిన వాగాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, అందరూ మాట్లాడారు. ఏమేరు చరిత్ర 155 నుంచి తీసుకొచ్చి 11లో పడేసింది మిమ్మల్ని. మీరు కాగిత వెంకటరావు గురించి మీకు తెలుసా? కృష్ణప్రసాద్ మీరు ఎక్కడి నుంచి వెళ్ళాడు? 2011 మంది ఇందులో నుంచి వెళ్ళాడు. 2011 వరకు ఇందులో ఉండేవాళ్ళుగా మీరు. మీ గురించి కృష్ణప్రసాద్ తెలుసా? కృష్ణప్రసాద్ మీకు తెలీదా? మీరు అందరూ ఊట్లో ఉండేవాళ్ళుగా మీరు అంతాను. ఇవాళ ఎవడో జగన్మోహన్ రెడ్డి ఏదో మేకతోలు కప్పుతాడు అనుకుంటున్నాం. జగన్మోహన్ నమ్మితే ఏముండదు, అందరూ జైలుకి వెళ్తామే. ఒక్కోడు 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 గుండు చేతి పెట్టుకుని దడదడలు ఆడుతున్నారా? ఈ హైకోర్టు సుప్రీంకోర్టు ఇదే కదా సంవత్సరం నాలుగు తిరిగేది. మీ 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 పార్టీ నాయకులు బతుకుని అంతా కూడా ఐపీఎస్ ఐఏఎస్ అందరూ ముంచేశారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అందరూ మునిపోయారు, అందరూ ముంచేయటమే. ఆయనతో స్నేహం చేసి జైలుకి వెళ్ళాలి. కృష్ణప్రసాద్ స్నేహం చేస్తే మంచిగా వెళ్తారు. ఎవడు తిడితే ఆయన పదవి ఇస్తాడు ఆయన. ఇప్పుడు జోగి రమేష్ గారికి ఎందుకు ఇచ్చారో? తిడితే ఇచ్చాడు. ఎవరు తిడితే ఆడికి పోస్టు, ఎవరు తిడితే ఆడికి ఇది. ఇప్పుడు వివేకానందం చెప్పి చంపేసి గుండుపోటు ఎందుకన్నారు? మరి గుండుపోటు అని దానిపై స్టాండ్ అయ్యారు, అది స్టాండ్ అవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ ఏం చేశారు? గొడ్డలు, అది నారావారి రక్త చరిత్ర గొడ్డలు తీసుకొని చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టారు. ఇది మీ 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 పార్టీ చరిత్ర, నీచమైన పార్టీ ఇది మీది. సొంత బాబాయ్ అని చెప్తే దిక్కు బొక్కు లేకుండా మీరు వచ్చి మీరు నరుకున్న వాళ్ళు, మీరు ప్రజల గురించి వీళ్ళ గురించి మా బీసీ మా ఎస్సీ, ఎస్సీలు ఎంతమంది చంపేశారు నన్ను మీ అయ్యంలో ఎంతమంది చంపారు మీ నాయకుడు తెలీదా? మీ బీసీ మీ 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 కులస్తుడ 10-11 సంవత్సరాల కుర్రోడిని తగలబెట్టాలి తోటలో. ఆ రోజు ఏమైంది మీకు? ఒక కుర్రోడిని అక్కన ఏదో అంటున్నాడని అంటే ఆయన తగలబెట్టేశారా? తగలబెట్టేసి చంపేశారా? నువ్వు బీసీ క్యాండిడేట్. ఆ రోజు మీకు ఎవరికి తెలీదు. మీరు వచ్చి వాళ్ళ కృష్ణప్రసాద్ని చేయలేదు, కృష్ణప్రసాద్ ఏం చేయలేదు. ఇవాళ ప్రతి దానికి కూడా నీళ్లు లేవంటే రాత్రి అర్ధరాత్రి అనుకుంటే మినిస్టర్ తీసుకుని వాటర్ కానీ మంచి కానీ ఎరువులు అంతా పోతే పైన ఏడో కానీ కలెక్టర్తో మాట్లాడి అన్ని కూడా ఆయన చేస్తామంటే ఆయన వచ్చిన వరకు ఈరోజు ఎన్ని గ్రాంట్లు చేసాడో లెక్కేసుకోండి మీరు. సమాచారం ఇది ఉంటుంది కదా. ఇప్పుడు ఈ 14 నెలల్లో ఎన్ని కోట్లు తెచ్చాడు? నువ్వు 3 సంవత్సరాలు చేసావు జిల్లా పరిషత్, ఈ పెడన నియోజకవర్గం ఎన్ని కోట్లు ఇచ్చా? ఒక్కొక్క నువ్వు ఏ ఊరికి 10 రూపాయలు ఇచ్చావు నువ్వు చెప్పు, నీ దగ్గర ఛాలెంజ్ ఉంటే ఎక్కడిచ్చావు నువ్వు డబ్బులు? ఏ ఊరు మండలానికి ఎన్ని కోట్లు ఇచ్చా నీ జిల్లా పరిషత్ నుంచి గ్రాంట్ తీసి? ఇప్పుడు అంతా నేను 50 లక్షలు ఇస్తాను, దీనికి 50 లక్షలు ఇస్తాను, నువ్వు 50 లక్షలు ఇస్తే నీ గ్రాంట్ ఎక్కడ? డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఇస్తే నువ్వు జిల్లా పరిషత్ చేసేది. ఇప్పుడు 50 లక్షలు ఇస్తే వాళ్ళతో చెప్తా అంట, అది ప్రభుత్వం రిలీజ్ చేస్తే మీకు బిల్లు వస్తాయి, మీరు చేయమంటున్నా అంట. మీది ఇది. మీరు మాట్లాడేప్పుడు ఏదైనా విమర్శ చేసేప్పుడు చేయాలి, ప్రతిపక్షం ఉండాలి. మేము ఏదైనా పని చేయకపోతే మీరు మమ్మల్ని విమర్శించాలి, మీరు తప్పులేదు, దాన్ని మేము సరిదిద్దుకుంటాం. అసలు మీరు ప్రతిపక్షమే, మీ చరిత్ర ఒకటి చెప్తున్నాను. మొత్తం అంతా కూడా అన్ని కూడా మేము ఎలక్షన్లో మేము వదిలేశారు. మా చంద్రబాబు నాయుడు స్థానిక ఎలక్షన్లు అన్నీ వదిలేశాడు. మీరు ఆఖరికి ఒక ఇద్దరు ఎంపీటీసీలు అయితే వాళ్ళకన్నా డబ్బులు ఇస్తే మీరు తప్పుకోండి బతిమాలు, మీ భయం. మా ఎంపీటీసీకి వచ్చి 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం, నువ్వు తప్పుకో పోలీసు చేయవద్దని. అది మీ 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 చరిత్ర. మీరు మీ 13లో ఇద్దరు చేశారు, 13 11 ఎనానమస్ మా వాడితో పని ఉంది మీకు. అలాంటి వాళ్ళు మీరు కూడా మాట్లాడతారా? ఈ వదిలేసిన వాళ్ళు ఎక్కడో కూడా పోటీ చేస్తే వాళ్ళు కూడా నామినేషన్ వేయలేదు. మీకేం నామినేషన్ వేయకుండా మేము ఏం చేసామా? మీకు కళ్ళ ఎదురు కనపడితే పులివెందుల అటు 11 ఇంత 11 నామినేషన్ వేశారు. నామినేషన్ ఎలక్షన్ జరిగింది. అంతకుముందు ఎలక్షన్ ఉందా? 30, 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు కనీసం నామినేషన్ వేయలేదు పులివెందుల్లో. అది మీ మీ పార్టీ చరిత్ర, మీ నాయకుడి చరిత్ర. మీరు కూడా ఇవాళ వచ్చేసి అలాంటి నాయకుల గురించి తెలిసి మనమంతా మొన్నటిదాకా ఒక తానులో ఉండి పార్టీకి వెళ్ళొచ్చు, కానీ నిజ నిజాలు మనకు తెలీదా? ఎవరో గొప్పతనాన్ని మనకు తెలీదా? అలాంటి నువ్వు కాగితం కృష్ణప్రసాద్ విమర్శించేంత దమ్ము నీకు వచ్చేసింది అనమాట. ఎక్కడ దమ్ము నీకు? ఏం చేయగలవు నువ్వు? నీ పార్టీలో నువ్వు చేసుకోలేకపోయావు. మాకు మా మీద నువ్వేం చేయాలి? మా ఎమ్మెల్యే మీద మేము కాదు అనుకుంటే 5 నిమిషాలు నువ్వు తిరగలేవు నియోజకవర్గంలో. మేము ఏదైనా మీరు విమర్శించండి, మేము ఏదైనా చేయలేదు తప్పులేదు, ఎవరు మీరు ఇది చేయలేదు, ఇది మందులు ఇప్పించలేదు, నీళ్ళు ఇప్పించలేదు అడగండి. మొన్న ఏదో విమర్శ చేశారు, నీళ్ళు రావట్లేదు, తప్పులేదు, అడగండి. మీరు అడగచ్చు, ప్రతిపక్షం అడగాలి. మేము ఇప్పించాల్సిన బాధ్యత అధికారంలో మాకు ఉంది కాబట్టి మేము తప్పులేదు. అంతేగాని అది ఇది దమ్ము ఆ దమ్ము మీకు ఎందుకంటే చేయమని మీరు ఎంతవరకు ఉంటారు? మీరు మన రాజకీయాల్లో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు వెంకటరావు గారు చేశారు, వ్యాస్ గారు చేశారు, వాళ్ళ విమర్శలు ఎప్పుడైనా ఉన్నాయా? అది పద్ధతిగా విమర్శించుకున్న వాళ్ళు, వ్యక్తిగత విమర్శలు ఏనాడు లేవు. అలాంటి రాయలసీమ పులిగడ్డల సాంప్రదాయాన్ని మన నియోజకవర్గం మీరు తీసుకురా రామని తీసుకొస్తే తట్టుకోలేరు మీరు. ఉన్న విషయం మీరు గుర్తుపెట్టుకోరు రాము గారు. అలాంటి విమర్శ చేయమండి. మన విమర్శలు అన్నది చక్క నియోజకవర్గం డెవలప్మెంట్ అదే మేమేం చేయకపోతే మా ఎమ్మెల్యే గారు విమర్శించిన మేమేం బాధపడం. కానీ దమ్ములు ఇవి రకరకాల ఈ మాటలు వేసుకుని వచ్చి మీ గౌరవం మీ పరువు పోగొట్టుకోమండి. అందుకబట్టి మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఇంకోసారి చేయకుండా మీరు ప్రతిపక్షంగా బలమైన ప్రతిపక్షంగా మీ వాణి చెప్పండి. మీరు ఏదేదని మాకు ఈ నియోజకవర్గం ఈ చేయలేదు వచ్చింది మీరు అడగండి. మీ అధికారంలో ఉంటే మీరు అడగవచ్చు, మేము చేయాల్సిన బాధ్యత మాకుంది. అంతేగాని 175 175 అంటే ఇవాళ ఏమైంది, మీ బతుకు 11కి పడిపోయింది. ఇదే రకంగా ప్రతిపక్షం చేస్తే ఆ పక్కన 1 కాడ పోద్ది. అది మాత్రం గుర్తుపెట్టుకుని ఎవరికాళ్ళు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర ఉంచుకుని మీరు విమర్శించండి. కానీ ఇష్టం వచ్చినట్టు ఓ రెచ్చిపోతే ఇక్కడ రెచ్చితే ఎవరు జడిసేవాళ్ళు ఎవరు గుర్తుంచుకుని జాగ్రత్తగా మీ ఎవరో డ్యూటీ వాళ్ళు చేసి ప్రతిపక్షం డ్యూటీ ప్రతిపక్షం చేయండి, అధికారం డ్యూటీ మా అధికారంగా చేస్తాం. మనం ఒకరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎవరైనా డెవలప్మెంట్ చేయటం ప్రతిపక్షమైనా వాళ్ళు ఉండాలి, అందరికీ ఉంటేనే మేము మాకు కూడా ఒక ఇది ఉంటాయి. అంతేగాని విమర్శ సొగబారు విమర్శ చేయకుండా ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడతారని మీకు సలహా ఇస్తున్నాను, అర్థం చేసుకోండి. ఈ అవకాశం మీకు అందరూ.